హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel NaaChinniPrapancham. నేను విజయ. ఇక వీడియో స్టార్ట్ చేసే ముందు వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్లో ఉన్న వీడియోస్ మీకు కనుక యూజ్ అవుతున్నాయి అనిపిస్తే మాత్రం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను ఏ కొత్త వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. లంచ్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఈరోజు మట్టి కుండల్లో లంచ్ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి అక్కడ matti kundalu కూడా పెట్టానండి. ఇవి కొత్తగా కొన్నవన్నమాట. రీసెంట్గా నేను గోవింద్ టెరాకోట్స్కి వెళ్ళేసి కొన్ని షాపింగ్ అయితే చేశాను కదండి. ఆ వీడియో కూడా మీకు అప్లోడ్ చేశానమాట. చాలామందికి నచ్చింది. Thank you అండి. నాకైతే భలే భలే హ్యాపీగా ఉందన్నమాట. ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియోస్ మీకు కూడా అందించామనుకోండి, మీకు చాలా యూజ్ అవుతుంది కదా. ఈరోజు అయితే ఒక దాంట్లో రైస్ కడిగి పెడదామని చెప్పేసి ఇంకో దాంట్లో రసం పెడదాం అనుకుంటున్నానండి. ఫస్ట్ అయితే రసానికి వేసేసామనుకోండి, అది బాయిల్ అవుతూ ఉంటుంది. ఇంకా అదిగా కుండలో మనకు త్వరగా అయిపోతుందండి వంట. ఇవి కొత్తగా కొన్నవి కదండి, వీటిని వాడే ముందు ఏ విధంగా సీజనింగ్ చేసుకోవాలనేది లాస్ట్లో ఉందండి. వీడియో చివరిలో అయితే నేను షేర్ చేస్తున్నాను. ఫస్ట్ వంట చేసేసుకొని వాటిని ఏ విధంగా క్లీన్ చేసుకోవాలి, వంట చేయకముందు ఏ విధంగా చేయాలి, అలా అంతేకాకుండా మనము కొంచెం ఎక్కువ రోజులు వాడిన తర్వాత అది కొంచెం ఆయిల్ స్మెల్ వస్తాయండి. వాటిని అలాంటప్పుడు ఏ విధంగా క్లీన్ చేసుకోవాలనేది మొత్తం ఈ వీడియోలోనే ఉంటుందండి. ఫస్ట్ అయితే టమాటోస్ మాత్రం రసం పెడుతున్నానండి. ఓన్లీ టమాటోస్ మాత్రం వేస్తున్నాను ఈరోజు. మా వారికి అయితే ఫుల్ ఫీవర్గా ఉందండి, పడుకొని నిద్రపోతున్నారు తను. రసం పెట్టేశామంటే కొంచెం కడుపు నిండా తింటారు కదా అని చెప్పేసి. ఫీవర్ వచ్చినప్పుడు ఇట్లా రసం పెట్టుకొని తిన్నామంటేనండి కొంచెం ఒక నాలుగు ముద్దలన్నా కూడా నోట్లోకి అయితే వెళ్ళిపోతాయి అన్నమాట. లేకపోతే అలాగా చప్పగా నోరు అనిపిస్తూ చేదుగా అనిపిస్తూ ఇబ్బంది పడుతూ ఉంటామన్నమాట. అందుకోసమే రసానికైతే వేస్తూ ఉన్నాను. టమాటోస్ను ఇట్లా ముక్కలుగా కట్ చేసేసుకుని మనము బాయిల్ చేసుకున్నాం అనుకోండి, త్వరగా ఉడికిపోతాయండి. అందుకోసమే ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి కొన్ని వాటర్ యాడ్ చేసి కొంచెం సాల్ట్ వేసేసి బాయిల్ చేసుకుంటాను. రసం కోసం అండి ఇవి. ఒక్కోసారి ఇందులో చింతపండు కూడా యాడ్ చేస్తానన్నమాట. ఇంకా స్టవ్ పైన పెట్టేసుకుని రైస్ కూడా కడిగి పెట్టుకుందామండి.
ఈ మట్టి కుండల్లో వంట చేసుకొని తింటే హెల్త్కి చాలా మంచిదండి. మన పూర్వీకుల నుంచి, అంటే మన పూర్వకాలంలో అమ్మమ్మలు, తాతమ్మ, నానమ్మల కాలం అంతకుముందు వాళ్ళు కూడా మనకు మట్టి కుండలే వాడేవాళ్ళు అనమాట. అందుకే వాళ్ళంత స్ట్రాంగ్గా ఉంటారు. ఇంకో సైడ్ రైస్ కూడా కడిగి పెట్టుకున్నానండి. ఒక గ్లాస్ సరిపోతాయిలే అని చెప్పేసి ఒక గ్లాస్ అయితే కడిగి పెట్టాను. కరెక్ట్గా ఒక గ్లాస్ అయితే మంచిగా ఉడుకుతుందండి. ఇది చిన్న కుండ బుజ్జిది భలే ఉందన్నమాట. నాకైతే భలే నచ్చింది. సరేసరి పెట్టుకుంటున్నానండి. అంటే ఫింగర్స్లో మనం మధ్య లైన్ వరకు పెట్టుకుంటాం కదా, అలా పెడుతున్నానమాట. నేను ఇంతకుముందు ఇలాగే పెట్టేదానండి. ఇప్పుడు కుక్కర్స్లో వండుతున్నాం కాబట్టి వన్ is to two రేషియోలో వాటర్ యాడ్ చేసి చేస్తూ ఉంటాం. కానీ ఇదైతే పురాతన పద్ధతి అండి, భలే అనిపిస్తుంది నాకైతే. నేను రైస్లో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవడం చేసుకోవడం అలవాటు కాబట్టి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసి దాన్ని కూడా స్టవ్ పైన పెట్టేశానండి. మా వారికి అయితే ఫుల్ ఫీవర్గా ఉంది. నిన్న ఈవినింగ్ నుంచి అంటున్నాడు అనమాట, నోరంతా చేదుగా ఉందిరా, ఏదన్నా కారంగా తినాలనిపిస్తుంది, కానీ తింటే కొంచెం హెల్త్ మళ్ళీ డౌన్ అవుతుందేమో అని చెప్పేసి అంటూ ఉన్నారనమాట. కానీ కొంచెం పచ్చడి కూడా చేద్దాము, కొంచెం కొంచెం అన్న తింటాడు కదా అని చెప్పేసి పచ్చడి కూడా చేస్తున్నానండి. ఈరోజు అయితే మొత్తం వంట అంతా కూడా నేను మడ్ పాట్స్లోనే చేస్తున్నా, అంటే మట్టి కుండలోనే చేస్తున్నా. ఇప్పుడు నేను రైస్ కడిగి పెట్టింది రసాని కోసం పెట్టింది మాత్రం కొత్త కుండలండి ఇవి అవి. ఇదైతే పాతదనమాట. ఇంచుమించు టూ త్రీ ఇయర్స్ నుంచి వాడుతూ ఉన్నాను. భలే నచ్చుద్ది, బుజ్జి కడాయిలాగా ఉంటుంది. ఇందులో ఫ్రై చేసుకోవచ్చు. హాఫ్ కిలో చికెన్ వరకు కూడా మనకు ఉడుకుతుందండి. బాగా పనిచేస్తుంది అనమాట. చాలాసార్లు చేశాను దాంట్లో వంట, అందుకోసమే దాని కలర్ కూడా కొంచెం బ్లాకిష్ అయిపోయిందనమాట. ఇంకా పాప వచ్చే టైం అయిందని చెప్పేసి డోర్ కూడా ఓపెన్ పెడుతున్నానండి. మ్యాక్సిమం డోర్ ఓపెనే ఉంటుంది, కానీ నేను ఒక్కదాన్ని ఇంట్లో ఉన్నాను అనుకోండి క్లోజ్ చేసుకుంటానమాట. ఏ కాలంలో ఎవరిని నమ్మేదానికి లేదు కదా అని చెప్పేసి అలా క్లోజ్ చేసుకుంటాను. ఇంచుమించు ట్వెల్వ్ థర్టీ అట్లా అవుతుందండి. పాప పెద్ద పాప ఎగ్జామ్ అయిపోయి ఇంటికి వచ్చే టైం అయిందనమాట. ఈలోపు వంట అయిపోవాలి కదా అని చెప్పేసి ఇంకా వంట చేస్తూ ఉన్నాను. ఇంకా రైస్ కూడా చూడండి కడిగి పెట్టాను కదా, సరేసరి పెట్టాను అనమాట. సరేసరి పెట్టేసి ఇట్లా మధ్యలో ఒకసారి ఒకటి రెండు సార్లు అట్లా కలిపేసుకున్నామంటే రైస్ అయిపోతుంది. కుండల్లో మనము వంట చేసేటప్పుడు అండి మనము కుకింగ్ చాలా త్వరగా అయిపోతుందండి మనకు. ఆ వేడి కూడా మనకు బాగా పడుతుందన్నమాట. కొంచెం ముందుగానే మనం స్టవ్ ఆఫ్ చేయాలి వంట చేసేటప్పుడు, లేదంటే కనుక మనకు మాడిపోతుంది. ఇక్కడ చూడండి ఇవి కూడా పచ్చడి కోసం కూడా పెట్టాను కదా, పచ్చిమిర్చి అలాగే టమాటోస్ అలాగే ఆనియన్స్ అన్నీ వేసేసి కొంచెం ఆయిల్ వేసి కొంచెం సాల్ట్ వేసి మగ్గబెడుతున్నాను అనమాట. పచ్చడి భలే ఉంటుందండి. ఇది రసం కోసం మసాలా కూడా ప్రిపేర్ చేశాను నేను. అందులో కొంచెం పచ్చి కొబ్బరి అలాగే కొంచెం ధనియా పౌడరు వెల్లుల్లిపాయలు వేసేసి నేను మిక్సీ పట్టుకున్నాను అనమాట. రోట్లో దంచితే భలే టేస్టీగా ఉంటుందండి. ఇంకా టమాటోస్ కూడా బాగా బాయిల్ అయిపోయాయి అనమాట. ఇది మొత్తం మెత్తగా చేత్తో నలిపేసేసి ఆ పైన తొక్కు ఏదైతే ఉందో అదంతా తీసేస్తానండి, లేకపోతే గిన అలా ఉంటే మా ఇంట్లో తినరనమాట. అలా తొక్కంతా తీసేసిన తర్వాత వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకొని ఇందులోనే పోపు పెట్టుకుంటున్నానండి. మనం మట్టి కుండల్లో పోపు పెట్టుకునేటప్పుడు కానీ వంట చేసేటప్పుడు మాత్రము ఖాళీ కుండలు స్టవ్ పైన పెట్టేసి మనము హై ఫ్లేమ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, అది పగిలిపోతుంది అనమాట, పెట్లిపోతుంది అంటారనమాట దాన్ని. అలా కాకుండా మనము లో ఫ్లేమ్లో పెట్టేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మనం వంట చేయాలండి ఈ మడ్ పాట్స్లో అయితే. ఇప్పుడైతే పోపు పెట్టుకుంటున్నాను. ఫస్ట్ ఆయిల్ వేసేసి కుండను స్టవ్ పైన పెట్టేసుకొని అది వేడైన తర్వాత పోపు అంతా వేసేసుకున్నానండి. భలే బాగా ఉంటుందండి, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. నేను రసం పోపు పెట్టేటప్పుడే మా పెద్దమ్మాయి వచ్చేసింది అనమాట.
సిమ్మి అయితే కాలేజీ నుంచి వచ్చింది, ఎగ్జామ్ బాగా రాసిందంటండి. ఇంకొక ఎగ్జామ్ ఉందన్నమాట. తను ఎదురు చూస్తుంది ఎప్పుడైపోతుందబ్బా ఎగ్జాము అని చెప్పేసి. మనం కూడా అంతే కదండి, మన చిన్నప్పుడు ఎగ్జామ్స్ రాసేటప్పుడు అబ్బా ఒకటి అయిపోయింది, ఒకటి అయిపోయింది, ఒకటి అయిపోయింది, లాస్ట్లో ఒకటి ఉన్నదనుకోండి అమ్మయ్య ఇంకొక్కటే ఉంది దేవుడా అని చెప్పేసి అనుకుంటూ ఉండేవాళ్ళం కదా. ఇప్పుడు కూడా పిల్లలు అంతేనండి, ఎగ్జామ్స్ అయిపోతే వాళ్ళకున్న టెన్షన్ అంతా తీరిపోతుంది. కానీ ఇంకా ఎడ్యుకేషన్ అనేది రెగ్యులర్ ప్రాసెసే కదండి, దానికి ఫుల్ స్టాప్ అంటూ ఉండదు. పోపు అంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా రసం కూడా యాడ్ చేసుకోవాలండి. పోపు పెట్టేటప్పుడు నేను చిమ్నీ ఆన్ చేయలేదండి, ఘాట్ అంతా ఇల్లంతా చుట్టుకుపోతుంది అనమాట. ఇల్లు అన్నీ కంజెస్టెడ్ ఇల్లులు ఉంటాయి కదండి, పక్క పక్కనే ఉంటాయి కదా, ఎయిర్ సర్క్యులేషన్ అనేది అంత తక్కువగా ఉంటుంది. మా ఇంట్లో అయితే వెనక side door front side door open పెట్టుకున్నాం అనుకోండి, త్రూ అండ్ త్రూ మనకు ఎయిర్ సర్క్యులేషన్ బాగుంటుంది. ఇంకా పట్టి పెట్టిన మసాలా కూడా యాడ్ చేసేసి బాగా మిక్స్ చేశానండి. కొంచెం సాల్ట్ సరిపోలేదనమాట, ఇంకా సాల్ట్ అడ్జస్ట్ చేసేసుకొని మనము అది బాగా మసాలా చేస్తే మనకు రసం రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా చివర్లో కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. భలే ఉంటుందండి. మా చిన్న మా పెద్దమ్మాయి చిన్నప్పుడు అంటే one year two three years వరకు ఇదే రసం నేను డైలీ చేసేదాన్ని రెగ్యులర్గా. మా పాపకైతే భలే ఇష్టం అనమాట, రసంతో బాగా పెట్టేదాన్ని చిన్నప్పుడు నేను. ఇంకా పచ్చడి కూడా బాగా ఫ్రై అయిపోయింది, వాటిని కూడా స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకుంటున్నా. మడ్ పాట్స్లో వంట మా వారికైతే ఎంత ఇష్టమో అసలు, ఎప్పుడు అంటూ ఉంటారు పప్పు కుండల్లో చేయవే అని చెప్పేసి అంటూ ఉంటారు. మన దగ్గర ఉండే టైము తక్కువగా ఉండటం వల్ల మనం టక్కున కుక్కర్లో వేసేసి అలా ఒకటి రెండు విజిల్స్ వచ్చిన తర్వాత పోపు పెట్టేసుకుంటాము, అంత టేస్ట్ అనిపించదండి. కానీ కుండల్లో చేస్తే మాత్రం భలే ఉంటుందండి. కొత్త కుండల్ని ఎలా యూజ్ చేయాలి అని చెప్పేసి ఒక సబ్స్క్రైబర్ అయితే కామెంట్ పెట్టారండి, వాడే ముందు ఏం చేయాలి ఎలా చేయాలి అని చెప్పేసి. అంతేకాకుండా వాడిన తర్వాత కూడా ఏ విధంగా క్లీన్ చేసుకోవాలక్క ఒకసారి చెప్పండి, హెల్ప్ అవుతుంది అని చెప్పేసి అన్నారండి. అందుకోసమే ఈరోజు అయితే వంట చేసేసి మళ్ళీ చెప్దాం మీకు అంత ఇన్ఫర్మేషన్ అని చెప్పేసి ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నానండి. ఇంకా పచ్చడి కూడా గ్రైండ్ చేశాను, అందులో కొంచెం వెల్లుల్లిపాయలు కొంచెం పల్లీల పొడి కూడా వేసేసి చేశానండి. అలా నేను ఉప్పు చూస్తూ ఉంటే మా పాప వచ్చేసి టక్కున వీడియో తీసిందనమాట. ఏంటి మమ్మీ అలా ఉన్నావు అంటేను, అసలు ఉప్పు చూస్తే కా కొంచెం ఘాటుగా ఉన్నదనుకోండి పచ్చడి, అబ్బా అద్దరిపోతుందండి. నాకైతే భలే ఇష్టం అనమాట. మీకు మీరు కూడా ఇలాగే చేస్తారా అండి పచ్చడి? చేసేటట్టయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. ఇంకా ఆమ్లెట్ వేస్తున్నానండి మా పాప కోసం నా కోసం అనమాట. ఒకే ఆమ్లెట్ పెద్దగా వేసేసి సరిపోతుందని చెప్పేసి పాపే ఆనియన్స్ కట్ చేసేసి ఆనియన్స్ని చాప్ చేసిందనమాట. తర్వాత అందులో ఎగ్స్ యాడ్ చేశాను. ఇంకా నేను త్వరగా త్వరగా వేద్దాంలే, ఇంకా టైం అయింది కదా, పాప ఆకలి మీద ఉంటుందిలే అని చెప్పేసి నేను అలా వేస్తూ ఉంటే అందులో పసుపు కానీ సాల్ట్ కానీ వేయలేదండి. తర్వాత అయితే గుర్తుకొచ్చి మళ్ళీ వేసాను నేను. చూడండి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా మనము ఆ వేడి కుండలో ఉన్న వేడి వల్ల రసం చూడండి ఏ విధంగా బాయిల్ అవుతుందో. రసం అయిపోయిందండి. ఇంకా ఆమ్లెట్లో ఇదిగోండి ఇప్పుడు గుర్తొచ్చిందనమాట. వెంటనే టక్కున గుర్తొచ్చింది, లేదంటే ఇంకా అలాగే వేసేసి దాన్ని పాపతో మాటల్లో పడేసి. తర్వాత కొంచెం పసుపు కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసి ఉంటే కొత్తిమీర యాడ్ చేసుకోవచ్చు అండి, కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఆమ్లెట్ వేసేసుకోవడమే. లంచ్ ప్రిపరేషన్ అయితే టకటకా చేసేస్తున్నానండి. ఒక పక్క మా వారికి జ్వరంగా ఉంది కదా అని చెప్పేసి ఇంకో సైడ్ బెంగ అనమాట.
పిల్లలకు మా వారికి బాగాలేకపోతే అసలు నాకైతే నాకు జ్వరం వచ్చినట్టు అయిపోతుందండి నాకు. కానీ నాకు వచ్చినా తట్టుకోగలుగుతాను, కానీ వాళ్ళ ముగ్గురికి వస్తే మాత్రం అస్సలు తట్టుకోవాలనిపించదు నాకైతే. కానీ ఏం చేస్తాం, ఆమ్లెట్ కూడా వేసేసానండి, అయిపోయింది. కొంచెం పెద్ద సైజు ఆమ్లెట్ కదా, తిప్పేటప్పుడు అయితే ఇరిగిపోయిందనమాట. లంచ్ కూడా చేసేసామండి. ఈరోజు లంచ్కి అయితే మొత్తం చూ చూసారు కదండి, అన్నీ కూడా మడ్ పాట్స్లోనే చేశానమాట, మట్టి కుండల్లో. ఇంకా కన్నం వచ్చే టైం అవుతుంది, ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ అట్లా అవుతుందండి. ఒక జ్యూస్ చేసి పెడితే తను ఎండను పడి వస్తుంది కదా, కొంచెం చల్ల చల్లగా బాగుంటుంది అని చెప్పేసి వాటర్ మిలన్ అలాగే పొమోగ్రనేట్ కలిపేసి నేను జ్యూస్ చేస్తున్నానండి. ఈ సమ్మర్ సీజన్లో మనం లిక్విడ్ కంటెంట్ ఎంతగా ఎక్కువగా తీసుకుంటే అంత హెల్తీగా ఉండగలుగుతామండి. అసలు ఎండలు అయితే బయట భయంకరంగా ఉన్నాయండి. నేనైతే మా కడపలో ఎక్కువగా ఉంటాయని చెప్పేసి అనుకున్నాను. ఈసారి అయితే కడపను మించిపోయేలాగే ఉన్నాయండి హైదరాబాద్లో ఎండలు. ఇప్పుడే అసలు తట్టుకోలేకపోతున్నాం అనమాట, అంత ఎక్కువగా ఉంది. సింపుల్గా చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో కొంచెం నిమ్మరసము, కొంచెము కొంచెం సాల్ట్ కానీ లేకపోతే హనీ కానీ షుగర్ కానీ బెల్లం కానీ యాడ్ చేసుకొని కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ కొంచెం చిటికడంత బ్లాక్ సాల్ట్ ఉంటుంది కదండి, అదైతే యాడ్ చేశానమాట. ఇంకా వాటర్ మిలన్లో ఈసారి ఎందుకో బాగా విత్తనాలు ఉన్నాయండి, ఎక్కువ విత్తనాలు ఉన్నాయన్నమాట. అవి కూడా బాగా ముదిరిన విత్తనాలు. కానీ ఇలా ఉంటేనే హెల్దీ అండి చెప్పాలంటే. కాయ బాగా ముదిరింది, కొంచెం మంచిగా ఉంది అని చెప్పేసి అనుకోవచ్చు. చూడండి, విత్తనాలతో సహా నేను గ్రైండ్ చేసుకుంటానండి, తర్వాత వడగట్టేసుకుంటా. ఈ పొమోగ్రనేట్ కూడా మనకి హెల్త్కి చాలా మంచిదండి. ఇందులో ఫైబర్ కంటెంట్ ఉంటుంది. కాకపోతే మనం గ్రైండ్ చేసేసి దాన్ని అంతా పిప్పి అంతా తీసేస్తే మనకు ఫైబర్ అంతా పోతుంది రండి. కాకపోతే మనకు లిక్విడ్ పోర్షన్ మనము తీసుకోగలుగుతాం కదా, హెల్త్కి కూడా మంచిదే కదా అని చెప్పేసి ఇలాగైతే చేస్తూ ఉన్నాను. వాటర్ అనేది ఏమీ యాడ్ చేయలేదండి. రెంట్లో కూడా మనకు వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉన్న ఫ్రూట్స్ కాబట్టి ఇలాగ గ్రైండ్ చేసేసి దీన్ని అంతా వడగట్టేసుకుంటున్నానండి. త్వరగా అయిపోతుందండి, హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట, సూపర్ టేస్టీగా ఉంటుంది. దీనిపైన కొంచెం సబ్జా సీడ్స్ కానీ కొంచెం లెమన్ జ్యూస్ లెమన్ జ్యూస్ కానీ అలా పిండేసుకొని కొంచెం పుదీనా వేసేసుకుని తాగామంటే గిన భలే బాగుంటుందండి. పొట్టలో చల్లగా దిగుతూ ఎంత ఎంత బాగా నచ్చుతుందో అసలు. పిల్లలు కూడా భలే ఇంట్రెస్టింగ్గా తాగుతారండి. కలర్ఫుల్గా ఉంది కదా. కొంచెం లెమన్ జ్యూస్ పిండానండి, కొంచెం బ్లాక్ సాల్ట్ కూడా యాడ్ చేశాను. పుదీనా అయితే ఈ విధంగా కట్ చేసుకుని యాడ్ చేసుకుంటున్నానండి. ఒకవేళ పిల్లలకు ఇలా ఇష్టం లేకపోతే మాత్రం ఫ్రూట్స్తో పాటే మనం పుదీనా వేసేసి కూడా గ్రైండ్ చేసుకోవచ్చు అనమాట. అప్పుడు మనకు ఫ్లేవర్ అనేది ఇంకా బాగుంటుంది. కొంచెం సబ్జా సీడ్స్ ఆల్రెడీ నానబెట్టి పెట్టానండి, అది కొంచెం యాడ్ చేస్తున్నాను అనమాట. సబ్జా సీడ్స్ అనేది హెల్త్కి చాలా అంటే చాలా మంచిదండి. అసలు బాడీలో షుగర్ లెవెల్స్ కానీ కంట్రోల్ చేస్తుంది, అంతేకాకుండా వెయిట్ లాస్కి పనిచేస్తుంది, మనకు చలువ చేస్తుంది, అన్నిటికి కూడా బాగా యూజ్ అండి. మనం ఈ సీజన్ ఆ సీజన్ కాకుండా ప్రతి ఒక్క సీజన్లో మనము ఇలాగా సబ్జా సీడ్స్ యూజ్ చేస్తామనుకోండి, హెల్త్కి చాలా అంటే చాలా మంచిదండి.
ఇప్పుడు కుండల్ని మనం వంట చేయకముందు కొత్త కుండల్ని ఏ విధంగా మనం సీజనింగ్ చేసుకోవాలో చూసేద్దామండి. మనం కొత్త కుండలు కొన్న తర్వాత ఇంటికి తెచ్చిన తర్వాత ఇలా మనం వాటర్ వేసేసి మొత్తం మునిగేంత వరకు ఒక బకెట్లో కానీ పెద్ద టబ్లో కానీ ఈ విధంగా పెట్టుకోవాలండి. ఈ విధంగా పెట్టేసి హోల్ నైట్ దీన్ని ఇలాగ వదిలేయాలన్నమాట.
వదిలేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ అండి, ఇది నెక్స్ట్ డే మార్నింగ్ దీన్ని అన్నీ తీసేసి కొంచెంసేపు మనం ఎండలో పెట్టేసేయాలండి. నేను ఇక్కడ రెండు కుండలు అలాగే నాలుగు గ్లాసులు కూడా తెచ్చాను కదండి. దానిపైన ఉన్న మూత అన్నీ కలిపి కూడా ఈ విధంగా నానబెట్టాను అనమాట. ఒకేసారి అన్నీ నానబెట్టడానికి వీల్లేదు కాబట్టి నేను టూ డేస్ చేసుకున్నానండి ఈ ప్రాసెస్ అనేది. చూడండి, ఈ విధంగా బాగా నానుతుంది. ఈ విధంగా నానబెట్టడం వల్ల ఏంటంటే మన కుండలు కాల్చినప్పుడు వాటిలో ఉన్న కొన్ని ఎయిర్ సర్క్యులేషన్స్ కోసం అని చెప్పేసి కొంచెం గ్యాప్స్ ఉంటాయంటండి. ఆ గ్యాప్స్ ఫిల్ అవ్వడం కోసం అని చెప్పేసి ఈ విధంగా నానబెట్టుకోవాలంట. ఇవి నానబెట్టిన వెంటనే మనకు కొన్ని బబుల్స్ లాగా కూడా వస్తాయి చూడండి, అది ఫిల్ అయిపోతూ ఉంటుందంట. ఆ పెద్దవాళ్ళు చెప్తుంటే వినడమేనండి, అందుకు అందుకే చెప్తూ ఉన్నాను నేను. తర్వాత అది కొంచెం ఆరిన తర్వాత మనం బియ్యం కడిగిన నీళ్ళు ఏవైతే ఉంటాయో ఆ నీళ్లు దీన్ని ఫుల్గా పేసేసి మనం బాగా దీన్ని మసలనివ్వాలండి. అంటే మనము డైరెక్ట్గా అలాగ చేసేసామనుకోండి మనకు మట్టి వాసన వస్తుంది అనమాట. ఆ మట్టి వాసన రాకుండా ఉండడం కోసం అని చెప్పేసి బియ్యం కడిగిన నీళ్ళు ఈ విధంగా మనం బాయిల్ చేసుకున్నాం అనుకోండి, మనకు ఆ మట్టి వాసన అనేది రాకుండా ఉంటుందండి. ఈ నీళ్ళు ఓన్లీ మనము బియ్యం కడిగిన నీళ్ళు మాత్రమేనండి, ఇందులో ఇంకా మన సాల్ట్ కానీ ఏమీ యాడ్ చేయలేదండి. చూడండి, ఈ విధంగా బాగా మసలనివ్వాలన్నమాట. మసలిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసి అది మొత్తం రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు కూడా అలాగ వదిలేయాలండి. తర్వాత దాన్ని క్లీన్ చేసేసుకొని మళ్ళీ ఎండలో ఆరబెట్టేసుకొని మళ్ళీ మనము ఆయిల్ కూడా అప్లై చేయాల్సింది ఉంటుంది. చూడండి, మంట అయితే పెడుతూ ఉన్నాను, అది బాగా మసలాలన్నమాట. మనం వాడే ప్రతి కుండ ఇలాగే చేసుకోవాలండి. కానీ గ్లాసులు ఏవైతే ఉన్నాయో వాటికైతే ఇంత అవసరం లేదండి, ఓన్లీ కుండ మాత్రమే. తర్వాత చూడండి, ఈ విధంగా మనము క్లీన్ చేసుకుంటున్నాం. ఇప్పుడు ఈ మట్టి కుండల్ని క్లీన్ చేయాలన్నా కూడా అండి మనము స్టీల్ స్క్రబ్బర్తో కానీ కొంచెం హార్డ్గా ఉండే స్క్రబ్బర్స్తో కానీ క్లీన్ చేయకూడదండి. కొంచెం సాఫ్ట్గా ఉన్న స్క్రబ్బర్స్ కానీ లేక కొబ్బరి పీచుతో కానీ మనం క్లీన్ చేసుకోవచ్చండి. దీనికి మనము సోప్స్, మనం ఏవైతే గిన్నెలు తోమే సోప్స్ ఉంటాయి కదా వాటిని అప్లై చేయకూడదండి. వీటిని క్లీన్ చేయాలంటే మాత్రం మనము కొన్ని ఐటమ్స్ అయితే యూజ్ చేసుకోవచ్చు. మనకు మార్కెట్లో కూడా అవైలబుల్గా ఉంటాయండి అవి. మన ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే మనం క్లీన్ చేసుకోవచ్చండి. దీని క్లీనింగ్ ప్రాసెస్ కూడా చాలా అంటే చాలా ఈజీ అండి. అసలు మన పెద్దోళ్ళు అంటే అమ్మమ్మలు నానమ్మలు అయితే ఇందులోనే పాలు కాంచేవాళ్ళు, పెరుగు తోడు పెట్టేవాళ్ళు, ఎంత టేస్ట్గా ఉండేదో కదండి. నేను కూడా మా ఇంట్లో సమ్మర్ వచ్చిందంటే కుండల్లోనే తోడు పెడుతూ ఉంటానండి. ఆల్రెడీ నా దగ్గర చాలా కుండలు ఉన్నాయన్నమాట. ఎన్ని కుండలు ఉన్నా కూడా ఇంకా కొత్తవి చూస్తే కొంచెం కొత్త వెరైటీస్ కనిపిస్తే తీసుకుంటూ ఉంటానండి. ఇది ఎక్కువ రేటు కూడా కాదండి, ఎఫోర్డబులే ఉంటుంది కాబట్టి అందుకోసమే నేను తీసుకుంటూ ఉంటానన్నమాట. కానీ జాగ్రత్తగా వాడుకుంటానండి. చూడండి ఎంత బాగా క్లీన్ అయిందో. ఇవి కొత్త కుండలను అయితే ఈ విధంగా చేయాలండి. తర్వాత దాన్ని మనము ఎండలో పెట్టేసుకొని ఆయిల్ అప్లై చేసుకుందాము. చూడండి, ఎండ కూడా బాగా ఎండిపోయాయి అనమాట. తర్వాత ఇందులో ఆయిల్ అయితే అప్లై చేస్తున్నానండి. ఇది కాటన్ క్లాత్తో చేసుకోవచ్చు, లేకపోతే ఒక టిష్యూ పేపర్తో కానీ, లేకపోతే చేతితో కూడా చేసుకోవచ్చు అండి. మొత్తం అంతా కుండకు మొత్తం out out side inner side మొత్తం కూడా ఆయిల్ అప్లై చేసుకోవాలండి. అప్లై చేసిన తర్వాత మళ్ళీ మనం ఎండలో పెట్టేసుకొని బాగా ఆరిన తర్వాత మళ్ళీ ఒకసారి వాటర్తో వాష్ చేసేసుకుని వంట అనేది చేసేసుకోవచ్చు అనమాట.
ఇంకా వాడిన కుండల్ని కొన్ని రోజులు పక్కన పెట్టేసి మళ్ళీ వాడుకోవాలంటే ఎలా చేయాలి, అంతేకాకుండా మనము
వండిన తర్వాత ఏ విధంగా క్లీన్ చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాము. ఇవన్నీ నేను రెగ్యులర్గా వాడే కుండలేనండి ఇవి. ఇందులో కొన్ని పాల గిన్నెలు ఉన్నాయి. అంతేకాకుండా కొంచెము నేను పచ్చడి చేశాను చూడండి ఈరోజు, ఆ కడాయి కూడా ఉందన్నమాట ఇందులోనే. ఇది క్లీన్ చేసుకోవాలంటే మనకి ఎటువంటి సోప్స్ కానీ ఎటువంటి లిక్విడ్ వాష్లు కానీ అవసరం లేదండి. ఇందులో ఏంటంటే ఓన్లీ మనం మన ఇంట్లో ఉండే బియ్యం పిండి కానీ లేకపోతే ఏదన్నా బేసన్ కానీ ఇట్లా ఉంటుంది కదండి, వాటితో మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఈరోజు బియ్యం పిండితో క్లీన్ చేస్తున్నానండి. బియ్యం పిండి అంతేకాకుండా ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకొని మనము గిన్నెలన్నీ క్లీన్ చేసుకోవచ్చు అనమాట. మట్టి కుండలన్నీ క్లీన్ చేసుకోవచ్చు. చాలా బాగా క్లీన్ అయిపోతుందండి. అసలు సోప్ పెట్టామనుకోండి మనకు సోప్ స్మెల్ అనేది ఇమీడియట్గా తెలియకపోయినా నెక్స్ట్ టైం మనం వంట చేసేటప్పుడు మాత్రం తప్పకుండా తెలుస్తుందండి. ఇప్పుడు ఈ బియ్యం పిండిలో కొంచెం సాల్ట్ యాడ్ చేశానండి. సాల్ట్ యాడ్ చేసేసుకొని క్లీన్ చేసుకుందాం. మనం రెగ్యులర్గా ఎట్లయితే క్లీన్ చేసుకుంటామో అంతేనండి. కొంచెం వాటర్ వేసేసి తర్వాత బియ్యం పిండి వేసేసి స్క్రబ్బర్తో క్లీన్ చేసేసుకోవడమేనండి. ఇందులో స్టీల్ స్క్రబ్బర్స్ మాత్రం వాడకండి. ఒకవేళ ఈ స్క్రబ్బర్స్ ఇలాంటివి ఏం లేకపోతే కొబ్బరి పీచున్నా కూడా కొబ్బరి పీచుతో కూడా భలే క్లీన్ అయిపోతుందండి. ఇంకా లోపల పక్క పై పక్కన అంతా కూడా ఈ విధంగా క్లీన్ చేసేసుకోవాలండి. అన్ని కుండలు కూడా ఇదే విధంగా క్లీన్ చేసుకోవాలండి. చాలా అంటే చాలా ఈజీ. మొన్న ఒక సబ్స్క్రైబర్ అయితే అడిగారండి, ఏంటంటే ఆ షాపింగ్ వీడియో పెట్టంగానే అక్క వంట చేసిన తర్వాత ఏ విధంగా క్లీన్ చేసుకోవాలో కూడా చెప్పారంటే గిన మాకందరికి చాలా బాగా యూజ్ అవుతుంది అక్క, చెప్పండి ఒకసారి అని చెప్పేసి అన్నారండి. అందుకోసమే అందరికీ యూజ్ అవుతుంది కదా, నాలాగనే మీరు కూడా మట్టి కుండలో చేసుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా చేసుకుంటారు కదా అని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. మీలో చాలామందికి తెలిసే ఉంటుందిలేండి, ఎందుకంటే పల్లెటూరులో ఉన్న వాళ్ళు అలాగే పట్టణాల్లో ఉన్న వాళ్ళ అమ్మమ్మలు నానమ్మలు చెప్తూ ఉంటారు కదా, చాలా వరకు తెలిసే ఉంటుంది. నాకు తెలిసిన మెథడ్స్ మీకు షేర్ చేస్తున్నానండి. ఒకవేళ ఈ వీడియో చూస్తున్న ఎవరన్నా ఇంత కాకుండా ఇంకా వేరే విధంగా ఏ విధంగా క్లీన్ చేసుకుంటారో నాకైతే చెప్పారనుకోండి, నేను కూడా తప్పకుండా నచ్చితే ఫాలో అవుతానండి. చూడండి అన్నీ క్లీన్ చేసేసాను. వీటిని ఇప్పుడు ఎండలో పెట్టేసుకుందామండి. ఎప్పుడైనా వీటిని కడిగిన తర్వాత బాగా ఆరిన తర్వాత మాత్రమే స్టోర్ చేసుకోవాలండి. అంటే పక్కన తీసి పెట్టుకోవాలన్నమాట, కబ్బోర్డ్స్లో పెట్టుకోవాలి. లేదంటే రండి ఫంగస్ వచ్చేస్తుంది అనమాట. చూడండి బాగా ఎండలో పెట్టేశాను నేను. ఇప్పుడు మళ్ళీ మనం దీంట్లో వంట చేసుకోవచ్చు అనమాట. ఇంతే కాకుండా కొన్నిసార్లు మనకు ఆయిల్ వాసన వచ్చేస్తూ ఉంటుందండి. ఎక్కువ రోజులు యూజ్ చేసిన తర్వాత ఆ కుండల్లోంచి ఆయిల్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది కదా. అంతేకాకుండా పెరుగు తోడు పెట్టిన కుండల్లో కూడా మనకు స్మెల్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. అట్లాంటప్పుడు మనం ఆ కుండల్లో నిండా వాటర్ నింపేసుకొని స్టవ్ పైన పెట్టేసి అవి కాంచాలండి. కాంచేటప్పుడే మనము కొంచెం నిమ్మర నిమ్మకాయలు అంటే నిమ్మకాయ చెక్కతో పాటు అట్లాగే వేసేయండి. తర్వాత కొంచెం వంట సోడా, అంతేకాకుండా కొంచెం సాల్ట్ వేసేసి మనము బాగా మసలు మసిలిన తర్వాత మళ్ళీ క్లీన్ చేసుకున్నాం అనుకోండి, అందులో వచ్చే వా ఆయిల్ స్మెల్ ఏదైతే ఉందో అదంతా రాకుండా ఉంటుందండి. బాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. మట్టి పాత్రలు మనం అనుకుంటాము చేయి జారితే పగిలిపోతాయి, ఎక్కువ రోజులు మన్నవు అనుకుంటాం కానండి, మనకు చాలా బాగా మన్నుతాయండి. నేను ఒక్కొక్క కుండ అయితే ఇంచుమించు త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి కూడా వాడుతున్నానండి. కానీ పగలకుండా మనకు బాగా స్ట్రాంగ్గా ఉన్న కుండలు అయితే మాత్రం ఎక్కువ రోజులు వస్తాయండి.
నేను కొన్న ప్రతి ఒక్క కుండ కూడా ఎక్కువ రేట్ అయితే కాదు, కానీ ఎక్కువ రోజులు వస్తుందండి, పగలలేదనమాట. కానీ కుండలు వాడేటప్పుడు అది పగిలిపోయిన కుండనైతే వాడడానికి మళ్ళీ మనకు పనికి రాదండి, ఆయిల్ అంతా లీక్ అవుతూ ఉంటుంది. చూడండి, ఈ విధంగా బాగా మసలనివ్వాలన్నమాట. అలా మసిలినప్పుడు మనకు అందులో ఉన్న ఆయిల్ అంతా కొంచెం పైకి తేరినట్టు అనిపిస్తుంది అనమాట. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి అది రూమ్ టెంపరేచర్ వచ్చిన తర్వాత మళ్ళీ బియ్యం పిండి వేసేసి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకు కుండలు అనేది మళ్ళీ మనము వాడడానికి బాగా ఉంటాయి అన్నమాట. ఈ కుండల గురించి ఇన్ఫర్మేషన్ అంతా మీకు ఈ వీడియోలో వచ్చిందనుకుంటున్నానండి. ఒకవేళ ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం తప్పకుండా అడగండి, చెప్తాను. ఇంకా నైట్ కోసం పెరుగు కావాలని చెప్పేసి తోడు పెట్టుకుంటున్నానండి. ఇక్కడ నేను సమ్మర్ కదండి, కొంచెం ఎక్కువగా మనకు పెరుగు ఉండాలి, పెరుగు మజ్జిగ ఎక్కువగా ఉన్నదనుకోండి బాగా ఎప్పుడు కావాలంటే అప్పుడు తాగొచ్చు అనమాట. అందుకోసమే పెరుగు అనేది కొంచెం ఎక్కువగా చేసుకుంటూ ఉంటానండి. ఫస్ట్ గోరువెచ్చని పాలలో కొంచెం తోడు వేసేసుకొని ఈ విధంగా కవ్వం ఉంటుంది కదండి, బుజ్జి కవ్వము, దాంతో బాగా చిలికేసామనుకోండి ఆ తోడంతా బాగా మిక్స్ అయిపోతుంది అనమాట. మనకు పెరుగు కూడా త్వరగా తోడుకుంటుంది. ఇంకా ఈవినింగ్ పిల్లలు ఏదైనా స్నాక్ చేయి మమ్మీ అంటే ఇంట్లో పాప్కార్న్స్ ఉన్నాయండి, కొన్ని పాప్కార్న్ గింజలు ఉన్నాయన్నమాట, కార్న్ గింజలు, అవి వేసేసి చేస్తున్నాను. రీసెంట్గా క్యాంటీన్ వెళ్ళినప్పుడు తెచ్చానండి, ఇవి క్యాంటీన్లో దొరుకుతాయి అన్నమాట. ఏం లేదండి, కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసేసి అందులో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసానండి. ఇవి బటర్తో కూడా చేసుకోవచ్చు, నేనైతే ఈరోజు ఆయిల్తోనే వేసి చేస్తున్నాను అనమాట. ఇంకా కార్న్ సీడ్స్ వేసేసి బాగా మిక్స్ చేసిన తర్వాత ఒకటి రెండు అలాగ పాప్ అయ్యాయి అనుకోండి, తర్వాత మూత పెట్టామంటే పాప్కార్న్ రెడీ అయిపోతుంది. చూడండి ఎంత చిటికలో చేసేయచ్చు అనమాట ఈ పాప్కార్న్స్, భలే బాగుంటాయండి. బయట అయితే మనము మాల్స్లో కొనేటి ఎంత కాస్ట్ ఉంటాయి కదా, ఇంట్లో అయితే మనము ఇంచుమించు ట్వంటీ రూపీస్లో చేసుకునేటి అక్కడ హండ్రెడ్ రూపీస్ ఉంటాయండి. ఇంకా గార్డెన్లో ఇది మార్నింగ్ తీసిన వీడియో అండి. గార్డెన్ అయితే భలే బాగుందనమాట. ఈ సొరకాయ చెట్టుని చూస్తుంటే నాకు అలాగే చూస్తూ ఉండాలనిపిస్తుంది. కొన్ని కొన్ని పూలు కూడా వస్తున్నాయి అనమాట. ఈ మధ్యకాలంలో మన గార్డెన్లో వచ్చే పూలు మన పూజకైతే సరిపోతున్నాయండి. ఇదండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.